కాకినాడ జిల్లా కిర్లంపూడిలో వెంచేసిన శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో నందీశ్వరునకు అభిషేకాలు, పూజలు చేశారు. ఆలయ పూజారి బాదంపూడి ప్రసాద్ ఉదయం ఆ వైద్యనాథేశ్వర స్వామికి అభిషేకం నిర్వహించి సాయంత్రం నందీశ్వరునకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించి స్వామివారి పూలతో అలంకరించి ప్రమిదలతో దీపాలు వెలుగులో స్వామివారు కన్నుల పండగ భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారి అభిషేకం తిలకించేందుకు కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం నుండి అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు ఆలయానికి వచ్చేశారు. మాజీ మంత్రివర్యులు ముద్రగడ సతీమణి పద్మావతి, కుమారుడి గిరిబాబు దంపతులు, వారి పిల్లలు వైద్యనాథేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ప్రతి నెల నందీశ్వరానకు పూజలు, అభిషేకాలు నిర్వహిస్తామని ఆలయ అర్చకులు బాదంపూడి ప్రసాద్ మీడియాకు తెలిపారు. కోరిన కోరికలు స్వామివారిని దర్శించుకుని కోరుకుంటే తీరుతామని, అనేక ఇబ్బందులతో ఉండే తమకు వైద్యనాథేశ్వర స్వామిని దర్శించుకుని తమకు ఎన్నో కోరికలు భక్తులు తీరుస్తారని తీరతాయని భక్తులు తెలియజేశారు. ప్రముఖ జ్యోతిష్యులు జేజేలు మాట్లాడుతూ కిర్లంపూడిలో వెంచేసిన వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో ఇలాంటి పూజలు, అభిషేకాలు జరగడం ప్రజలకు ఎంతో అదృష్టమన్నారు.
రండి. మరి కిర్లంపూడి గ్రామంలో ఇచ్చేసినటువంటి శ్రీ ఉమా సమేత వైద్యనాథేశ్వర స్వామి వారు స్వప్నం ద్వారా దర్శనమిచ్చి స్వయంభూగా వెలిసి ఉన్నారు ఈ గ్రామంలోనే. మరి ఈ రోజు ఉదయం మరి శివుడికి అభిషేకం, సాయంకాల సమయంలో అమ్మ స్వామివారు వృషభేశ్వర స్వామి వారికి జరిగినటువంటి ఈ అభిషేకాన్ని ఎవరైతే వీక్షిస్తారో, ఎవరైతే పాల్గొంటారో వారికి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కానీ, సంతానం లేనటువంటి వారికి కానీ, వివాహం జరగలేనటువంటి వారికి కానీ, ఆరోగ్యం బాగోలేనటువంటి వారికి కానీ విశేషమైన ఫలితం ఈ వృషభ వృషభేశ్వర స్వామి వారి అభిషేకం ద్వారా జరుగును. ఎవరికి తెలియని విశేషం ఏంటంటే స్వామివారి స్వప్నం ద్వారా దర్శనమిచ్చి స్వయంభూగా వైద్యనాథేశ్వర స్వామి వారి చుట్టుపక్కల ఎక్కడా లేరు. ఈ స్వామి వారికి త్రయోదశి సోమవారం నాడు కానీ, త్రయోదశి శనివారం నాడు కానీ వృషభేశ్వర స్వామి వారి యొక్క అభిషేకంలో భక్తులు ఎవరైతే పాలు పంచుకుంటారో, ఎవరైతే వీక్షిస్తారో వారికి దీర్ఘకాలికమైన వ్యాధులు కానీ, మరి రోగపీడితమైనటువంటి గ్రహపీడితమైనటువంటి రోగాలు కానీ అన్ని పోయి విశేషమైనటువంటి ఫలితాలు మనకి దక్కును. మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రతి నెలలో జరిగేటువంటి స్వామివారి యొక్క అభిషేకానికి మరి పాత్రలు కావాలని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ మరి ఎన్టీవీ రిపోర్టర్ వారికి ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం. మన కిర్లంపూడిలో వేంచేయున్న శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయంలో మన శ్రీ బాదంపూడి వెంకట సాంబ శివప్రసాద్ గారు ప్రతి నెల కూడా త్రయోదశి రోజు మన నందీశ్వర స్వామివారికి అభిషే ప్రదోషకాల అభిషేకం చేయడం జరుగుతుంది. కావున ఇది రెండో నెల. భక్తులు రాను రాను పెరుగుతూ చాలా మంచిగా విశిష్టతతో చేయడంతో భక్తులందరూ కూడా తండోపతండాలుగా రావడం జరుగుతుంది. స్వామివారి ఈ రోజు సోమవారం త్రయోదశి సాయంత్రం ప్రదో ఐదు ఐదు గంటలకి త్రయోదశి అభిషేకం జరగడం, ప్రదోషకాల అభిషేకం జరగడం జరిగింది చేయడం జరిగింది.
ప్రసాద్ శర్మ గారు ఇప్పుడు ఇలానే ఆ ఎప్పుడు వచ్చినా నూతనంగా కొత్త కొత్త విషయాలన్నీ మాకు చెప్తూ మరి భక్తుల్ని మరింత ఉత్తేజపరుస్తూ మరిన్ని గొప్ప విషయాలు మంచి విషయాలు మాతో పంచుకుంటూ మాకు మరిన్ని ఎన్నో నేర్పిస్తూ మమ్మల్ని ఇలానే ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. గ్రామ సంక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం, మన దేశం సంక్షేమం కోసం, మన మండలాలు, జిల్లాలు, గ్రామాలు అన్ని అన్ని అందరికీ కూడా మంచి జరగాలని ఆయన కోరుకుంటూ శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత అనేసరికి వస్తే నాకు తెలిసి ఇరవై ఏడేళ్ళగా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇరవై ఏడేళ్ళు నాకు, నేను పన్నెండేళ్లగా రావడం జరుగుతుంది. స్వామివారి విశిష్టత నలభై ఒక్క రోజు కంటిన్యూస్ గా వచ్చి ప్రదక్షిణ చేసినట్టయితే గనక సాయంత్రం ప్రదోషకాలం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అది నేను ప్రత్యేకంగా నేను సొంతంగా నేను ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడాను. నేనే కాకుండా మరిన్ని ఎంతో మంది ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఆశీర్వాదాలు తీసుకునే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి లబ్ధి పొందిన వాళ్ళే. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి వాళ్ళ కష్టాలన్నీ మటుమాయమైపోయిన వాళ్ళే. క్షణంలో క్షణంలో ఇక్కడికి వచ్చి మటుమాయాలు అయిపోయిన వాళ్ళే. అంతా కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు ఇక్కడికి వచ్చినట్టయితే. శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళ వరకు కాదు, వాళ్ళ తరతరాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను ఫేస్ చేశాను, నా కుటుంబం ఫేస్ చేసింది, అలానే ఎంతో మందిని నేను చూశాను. దీనికి ఎగ్జాంపుల్ గా ఎంతో మంది ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు, నేను అవ్వచ్చు, మా రాజేష్ అన్నయ్య అవ్వచ్చు, మరి ఎంతో మందిని నేను చూశాను ఎగ్జాంపుల్స్. ముఖ్యంగా మన నందీశ్వర స్వామి వారికి అభిషేకం జరగడం అనేది, ఇలా ఇలా జరగడం అన్నది, ఈ రీతిలో జరగడం అన్నది మొట్టమొదటిసారి నేను చూస్తున్నాను. గత నెల జరగడం గత నెల చేశారు. ఆ గత నెల కంటే ఈ నెల మరింత పెరిగారు జనాలు అండ్ మరింత ఆనందంగా ఉన్నారు. ప్రసాద్ శర్మ గారు చాలా అంటే చాలా వైభవంగా చేస్తున్నారు. ఎలాంటి లబ్ధి ఆశించకుండా, ఎలాంటి కల్మషం లేకుండా నిష్కల్మషంగా చేయడం అంటే నేను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని, శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామి వారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరింత పెరుగుతూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర.
సాయిరామ్. ఓం నమశివాయ, ఓం నందీశ్వరాయ. ఇక్కడ కిర్లంపూడి గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి ఉమా వైద్యనాథేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చాలా గొప్పది. ఆయన యొక్క అనుగ్రహం ఉన్న వాళ్ళకి జరగని పనులు లేవు అనేటువంటి విషయాన్ని మనకి స్పష్టం స్పష్టమైంది. అందరూ కూడా పదకొండు ప్రదక్షిణాల ద్వారా ఎంతో మంది దీని యొక్క మహత్యాన్ని తెలుసుకున్నారు. ఇక్కడ తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాతు అని నందిని గనక మనం ప్రార్థన చేసుకున్నట్లయితే ఆ నంది యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షం మనకు లభిస్తుంది. ఈ కిర్లంపూడి గ్రామంలో ఉమా వైద్యనాథేశ్వర స్వామి శివ ఎదురుగుండా ఉన్నటువంటి చెరువులో నుంచి నేను ఇక్కడ ఉన్నాను, నన్ను తీసి ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పడంతో పెద్దలు ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఈ దీన్ని మళ్ళీ పూర్వం ఉన్నటువంటి దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేసి మహాయాగాలు కూడా చేశారు. ఇక్కడ అతిరుద్రయాగం అవి కూడా ఆ చాలా బాగా జరిగాయి. ఈ నందీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే మనం చేయవలసినటువంటి కార్యక్రమం ఏమిటి అంటే ప్రదక్షిణ, సత్యవాక్య పరిపాలన. మనం ఎప్పుడు సత్యాన్ని మనకు మాట్లాడుతూ ఉన్నట్లయితే భగవంతుడు మనని అనుగ్రహిస్తాడు. ఈ కిర్లంపూడిలో ఉన్నటువంటి నంది చాలా పవిత్రమైనది. మనకి ప్రతి నెల రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. వారం వారం ఏకవారాభిషేకాలు లేకపోతే ఏకాదశి రుద్రాభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ వీటిలో భాగంగా ఇక్కడ మేము ప్రతి శుక్రవారం లలిత చదవడం, మాకు లలితా మండలి ఉన్నది. ఈ లలితా మండలిలో మేమందరూ కూడా కలిసి లలిత సహస్రం చదివి అమ్మవారి కృపకి పాత్రలు అవుతూ ఉన్నాము. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి స్వామిని దర్శనం చేసుకుని చక్కటి ఫలితాలను పొందవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ప్రదోష పూజ. ప్రదోష పూజ అంటే త్రయోదశి రాత్రి జరిగినటువంటి ఈ నందీశ్వరుడి యొక్క అభిషేకం చాలా విశిష్టమైనది. దీంతో పదకొండు రకాలు పన్నెండు రకాలతోటి అన్ని రకాల ఫల పుష్ప ఆ ద్రవ్యాలతోటి నెయ్యితోటి వీటన్నింటితోటి ఇక్కడ అభిషేకం జరుగుతుంది. తదనంతరం స్వామికి అలంకారం చేసి చక్కటి వస్త్రాలు అవి కట్టి స్వామిని అలంకరిస్తారు. ఈ దర్శనం, ఈ దీపోత్సవం కూడా చేస్తున్నారు ఇక్కడ ప్రతి నెల జరుగుతుంది ఇది. ఇది దీంట్లో పాలు పంచుకొని అందరూ కూడా శ్రద్ధాభక్తులతోటి స్వామిని కొలవాలని, స్వామి యొక్క కృపకు పాత్రలవ్వాలని కోరుకుంటూ జై సాయిరాం.
నమస్తు నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవశ్చ సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. ఈరోజు అనగా భాద్రపద మాసంలో అమావాస్య ముందర వచ్చేటువంటి బహుళ త్రయోదశి నాడు ఉదయం ఈశ్వరునికి అభిషేకం చేసి, తరువాత సాయంత్రం ప్రదోషకాలంలో నందీశ్వరునికి అభిషేకం చేసి ఈశ్వరుడికి నందీశ్వరుడికి కూడా ఏకకాలంలో హారతిచ్చి ఈ విధంగా చేసేటువంటి దాన్ని నందీశ్వరుని యొక్క అభిషేకం అని చెప్పేసి అంటారు. మన కిర్లంపూడి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో ప్రతి నెల కూడా అమావాస్య ముందర వచ్చేటువంటి బహుళ త్రయోదశి నాడు ఉదయం ఉమావైద్యనాథేశ్వర స్వామికి పంచామృతాలతో అభిషేకం, సాయంత్రం ప్రదోషకాలంలో నందీశ్వరునికి భక్తులందరి యొక్క సహాయ సహకారాలతో విశేషంగా పంచామృతాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అభిషేకంలో పాల్గొని నందీశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుచున్నాం. స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.